ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై. లలితా మాతకు. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
సౌందర్యలహరిలో పదమూడు శ్లోకాలు చెప్పుకున్నాం కదా, అందరం కలిసి చదువుదాం, మొదలు పెడదాం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. కనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్దూళన విధిం అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. హరిస్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేఖ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ జగతాం. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. క్వణత్కాంచీదామా కరికలభకుంభస్తననత పరిక్షుణ్ణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమధితురాహో పురుషికా. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసి. సుధాసారైశ్చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్ఠవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిణి చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూలప్రకృతిభిः త్రయశ్చత్వారింశద్వసుదళకళాశ్రిత్రివలయ త్రిరేకాభిः సార్ధం తవ శరణకోణాः పరిణతాः త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాः కల్పంతే కథమపి విరంచి ప్రభృతయः యదా లోకౌత్సుక్యాదమరలలనాంతి మనసా పామపి గిరిసాజ్య వర్ష్యం విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గళద్వేణీ బంధాః కుచకలస విస్రస్త సిచయాః హఠాత్రుట్యత్ కాంచ్యో విగళిత దుకూలా యువతయః. ఈరోజు పద్నాలుగు పదిహేను రెండు శ్లోకాలు చెప్పుకుందాం. పద్నాలుగో శ్లోకంలో అమ్మవారి యొక్క చరణాలు, పాదాల గురించి వర్ణన. పదిహేనో శ్లోకం ఏంటంటే ఇది అచ్చగా ముఖ్యంగా ఆ సరస్వతీదేవి అంటే అమ్మ సరస్వతి రూపంలో మనకి జ్ఞానాన్ని అందిస్తుంది అని. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు అంటే అందరికీ అవసరమే, పిల్లల చేత తప్పకుండా ఈ ఈ శ్లోకం మనం అలవాటు చేసి చదివిస్తే వాళ్ళకి చాలా అంటే సమయానుకూలంగా తెలివితేటలు బాగా అభివృద్ధి చెందుతాయి. ఆ పద్నాలుగో శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. క్షితౌ షటంచాసద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుషష్టిరితియే మయూఖాశేష మయూఖాశేషామవ్యుపరి తవ పాదాంబుజయుగం. చూడండి మళ్ళీ ఒకసారి చదువుతాను. క్షితౌ షటంచాసద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చతుషష్టిరితియే మయూఖాశేషామవ్యుపరి తవ పాదాంబుజయుగం. ఇక్కడ మనకి పంచభూతాత్మ పంచభూతాలు అంటాం కదా, అంటే ఏమేంటి చెప్పండి? గాలి, నీరు, నిప్పు, ఆకాశము, జలం. ఇవి మొత్తం ఈ ఐదు పంచభూతాలు అంటాం. అమ్మ పృథ్వీతత్వంలో ఉంటుంది అనేది మనకి ఇక్కడ చాలా చక్కగా, అంటే మనమేమనుకుంటాం సైన్స్ ఇప్పుడు అభివృద్ధి చెందింది అనుకుంటాం, కానీ ఆదిశంకరులు అప్పుడే మనకు వర్ణించారనమాట. ఇక్కడ చూడండి ఈ శ్లోకంలో క్షితౌ అంటే భూమి అని, షట్ పంచాశ అంటే ఇక్కడ షట్ పంచ అంటే యాభై ఆరు, ద్విసమధిక అంటే యాభై రెండు, ఇక్కడ ఉదకే అంటే నీరు అని, హుత అంటే అగ్ని, ద్వాషష్టి అంటే అరవై రెండు అని, చతురధిక అంటే ఇక్కడ యాభై నాలుగు అని, ధనిలే అంటే వాయువు అని అనమాట, అంటే గాలి అని అర్థం. దివి ష్వట్ ది దివి ద్విషట్త్రింశన్ మనసిచ చతుషష్టి రీతియే. ఇక్కడ మొత్తము మన మనసుకి మనసులో అరవై నాలుగు, దివి అంటే ఏంటి ఆకాశం అని, ఆకాశంలో డెబ్బై రెండు అని, మయూఖ అంటే ఇక్కడ ఏంటంటే కిరణాలు అని. అంటే ఇక్కడ దీనికి మొత్తము అర్థం మనకి ఎంత బాగా చెప్పారంటే, ఇప్పుడు సూర్యుడు పైన ఉంటాడు, కానీ భూమి మీద ఏమి భూమి మీదకి సూర్యుడు వస్తాడా? రాడు కదా. సూర్యుని యొక్క కిరణాలు మాత్రమే వస్తాయి. ఆ కిరణాల్లో నుంచి వేడి ఉత్పన్నమవుతుంది, సర్వ ప్రాణి ప్రాణకోటికి ఆధారభూతమై ఉంటుంది. అలాగే అమ్మ పాదాల యొక్క కిరణాలు, అమ్మ యొక్క పాదాల కిరణాలు విశ్వంలో ఉన్నటువంటి సృష్టినంతా నిండి ఉంటాయి. పంచభూతాత్మకమై ఉండి అమ్మ సృష్టిని నడిపిస్తుంది. అంటే కణ కణంలో ప్రతి చోట అమ్మ యొక్క పాదధూళితోనే మనం ఉన్నాము అని ఇక్కడ అర్థమైంది కదా మీకు. అంటే భూమిలో యాభై ఆరు, అలాగే నీటిలో యాభై రెండు కిరణాలు, అలాగే అగ్నిలో అరవై రెండు, వాయువులో యాభై నాలుగు, ఆకాశంలో డెబ్బై రెండు, ఇక్కడ మన మనస్సులో అరవై నాలుగు, ఇట్లా మొత్తం అనమాట. ఇక్కడ చూడండి టోటల్ చూస్తే ఫస్ట్ దాంట్లో యాభై ఆరు యాభై రెండు ఎంత, నూట ఎనిమిది అంతే కదా. తర్వాత చూడండి అరవై రెండు యాభై నాలుగు నూట పదహారు అవునా. తర్వాత డెబ్బై రెండు అరవై నాలుగు నూట ముప్పై ఆరు. ఇవి మొత్తం కూడితే ఎంత వస్తుంది? మూడు వందల అరవై. అంటే ఒక దీనికి కోణాలకి సంవత్సరానికి ఇలా ఆధారమై ఉంటుంది అనేది. అంటే సృష్టి అంతా అమ్మ యొక్క పాద ధూళితోనే నిండి ఉంటుంది. మొత్తం పంచభూతాత్మాల్లో, అంతేకాకుండా మన మానవ శరీరంలో అంతా అమ్మ పాదరేణువులతోనే నిండి ఉంది అని ఇక్కడ అర్థం కూడా ఇక్కడ చూ చూద్దాం చూడండి. అమ్మ పృథ్వీతత్వంలో యాభై ఆరు, జలతత్వంలో యాభై రెండు, అగ్నితత్వంలో అరవై రెండు, వాయుతత్వంలో యాభై నాలుగు, ఆకాశతత్వంలో డెబ్బై రెండు, మనస్తత్వంలో అరవై నాలుగు ప్రకాశాలు తేజరిల్లుతూ స్థానోపరి భాగములో నీ చరణ కమలాలు రాజిల్లుతూ ఉంటాయి. చరణం అంటే ఏంటి? పాదము అని. అంటే పాదాన్ని పుష్పంతో పోలుస్తారనమాట. ఆ చూడండి, ఇది చెప్పండి. క్షితౌ షట్ షట్ పంచాశ
షట్
షట్ పం మళ్ళీ
ద్విసమధిక ద్విసమధిక ద్విసమధిక
ద్విసమధిక పంచాశదుదకే
పంచాశదుదకే పంచాశదుదకే
క్షితౌ షట్ పంచాశ
క్షితౌ షట్ పంచాశ క్షితౌ షట్
క్షితౌ షట్ పంచాశ
క్షితౌ షట్ పంచాశ క్షితౌ షట్ పంచాశ
ద్విసమధిక
ద్విసమధిక ద్విసమధిక
పంచాశదుదకే
పంచాశదుదకే పంచాశదుదకే.
మొత్తం కలిపి చదవండి.
క్షితౌ షట్ పంచాశ ద్విసమధిక పంచాశదుదకే.
మళ్ళీ
క్షితౌ షట్ పంచాశ ద్విసమధిక పంచాశదుదకే.
హుతాసే
హుతాసే
ద్వాషష్టి
ద్వాషష్టి ద్వాషష్టి చతురధిక చతురధిక
చతురధిక పంచాశదనిలే
పంచాశదనిలే పంచాశదనిలే
హుతాసే ద్వాషష్టి
హుతాసే ద్వాషష్టి హుతాసే ద్వాషష్టి
చతురధిక పంచాశదనిలే
చతురధిక పంచాశదనిలే చతురధిక పంచాశదనిలే.
మొత్తం కలిపి చదవండి.
హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే.
మళ్ళీ
ద్వాదశి
ద్వాషష్టి అండి. ద్వా
షష్టి లేదా
షష్ ద్వాదశి అంటున్నారు. ద్వాషష్టి
హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే.
దివి ద్విషట్త్రింశన్ దివి ఆగండి ఆగండి దివి ద్విష్ ద్విషట్త్రింశన్ ద్విషట్ అక్కడ ఆపుకోండి. ద్విషట్ దివి ద్విషట్
దివి ద్విషట్ త్రింశన్ దివి త్రింశన్
త్రింశన్ మళ్ళీ ఆ వెరీ గుడ్. మళ్ళీ దివి ద్విషట్ త్రింశన్ మనసి చ
ద్విషట్ మనసి చ
చతుషష్టి రితియే.
చతుషష్టి రితియే.
మళ్ళీ దివి ద్విషట్ త్రింశన్
దివి ద్విషట్త్రింశన్ మనసి చ
మనసి చ చతుషష్టి రితియే.
చతుషష్టి రితియే.
కలిపి చదవండి.
దివి ద్విషట్త్రింశన్
అంతే. మళ్ళీ
దివి ద్విషట్త్రింశన్
మయూఖాసే మయూఖాస్తేషామ
మయూఖాస్తేషామ మయూఖాస్తేషామ యుపరి యుపరి.
వ్యుపరి. అక్కడ యుపరి ఉపరి అనకూడదు. వాకమిస్తే ఊకి యావత్తు. వ్యూ రెండు మన శబ్దంలో రెండు వినపడాలి. వ్యుపరి ఆ ఆ మయూఖాస్తేషామ వ్యుపరి.
యుపరి. మయూఖాస్తేషామ యుపరి.
మళ్ళీ మయూ మయా కాదు.
మయూఖాస్తేషామ యుపరి.
తవ పాదాంబుజయుగం.
తవ పాదాంబుజయుగం. తవ పాదాంబుజయుగం.
మొత్తం కలిపి చదవండి.
మయూఖాస్తేషామ యుపరి తవ పాదాంబుజయుగం.
మళ్ళీ
మయూఖాస్తేషామ యుపరి తవ పాదాంబుజయుగం.
ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం చదవండి. క్షితౌ
పంచాశత్ సమధిక పంచాశ.
ఒకళ్ళు ముందే వెనకాల చదవకూడదు, అందరూ ఒకేసారి చదవాలి. ఆ
క్షితౌ పంచాశత్ ద్విసమధిక పంచాశదుదకే హుతాశే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి ద్వి
ఆ దివి ద్విష్త్రింశన్ దివి ద్విషట్త్రింశన్
దివి ద్విషట్త్రింశన్ మనసి చ చతుషష్టి రితియే మయూఖాస్తేషామ యుపరి తవ పాదాంబుజయుగం.
మనసి చ ఆ మూడో లైన్ ఒకసారి మళ్ళీ అందరు చెప్పండి. మరి మీకు దివి అక్కడ మీరు మొత్తం చదివి కలిపి చదవాలి అనుకోవద్దు. ఇక్కడ దివి ద్విషట్ త్రింశన్ అక్కడ ఆపండి. దివి ద్విషట్ త్రింశన్ దివి దివి వరకు చెప్పండి. ఆ ఓకే. ఆ ఇప్పుడు తర్వాత పదం ద్విషట్ త్రింశన్.
ద్విషట్
ఆ ద్విషట్ త్రింశన్ ద్విషట్ త్రింశన్ తర్వాత మనసిచ. అర్థమైందా? ద్విషట్ త్రింశన్ మనసిచ మూడుగా మీరు విడగొట్టుకున్నారు అనుకోండి, ఈజీ చదవడం. దివి ద్విషట్ త్రింశన్ మనసిచ. ఓకేనా? చదవగలరు కదా? దివి ద్విషట్ త్రింశన్ మనసి చ చతుషష్టి రీతియే. నెక్స్ట్ శ్లోకంకి వెళ్దామా? ఇది ఇంకోసారి చదువుతారా? ఆ ఇంకొకసారి.
క్షితౌ షట్ పంచాశ ద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుషష్టిరితియే మయూఖాస్తేషామవ్యుపరి తవ పాదాంబుజయుగం. ఇక్కడ ఏం లేదు, ఈ పదాన్ని మీరు ఫస్ట్ కన్ఫ్యూజ్ గా ఉంటుంది, కానీ ఇక్కడ మూడు పదాలుగా దీన్ని విడగొట్టుకోవాలి. ద్విషట్ త్రింశన్ మనసిచ, ద్విషట్ త్రింశన్ మనసిచ. నా కింద మావుతుంది కదా, మనసిచ అని చదువుతాం కలిపి చదివితే. విడగొట్టుకున్నప్పుడు మీరు ద్విషట్ త్రింశన్ మనసిచ. మీరు తప్పకుండా పెన్సిల్ తెచ్చుకోండి, మీకు అలవాటు అయ్యేదాకా ఇట్లా గీత కొట్టి నేను చెప్పినట్టు రాసుకుంటే మీకు చదవడానికి వస్తుంది. మీరు సింగిల్ గా చదువుకుంటే మీకు ఎవరు చదువుతారు? నాకు ఫోన్ చేయండి అప్పుడు. ఆ తర్వాత చూద్దాం చూడండి, పదిహేనో శ్లోకంకి వెళ్దాం. ఇక్కడ ఏంటంటే పదిహేనో శ్లోకం అంతా కూడా సరస్వతీదేవి అంటే లలితామాత సరస్వతి రూపంలో వర్ణించబడింది ఇక్కడ. సరస్వతీదేవి ఎలా ఉంటుంది?
తెల్లగా
ఆ వెరీ గుడ్, పర్వాలా. ఆ ఆ వీణ పట్టుకొని ఉంటుంది. ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి.
తామర పుస్తకం చేతిలో కమలం,
ఆ ఒక చేతిలో అభయముద్ర, ఒక చేతిలో వరద ముద్ర, తర్వాత స్ఫటికమాల, ఇంకా పుస్తకము.
కమలం,
మెయిన్ చెప్పాలి, పుస్తకము పట్టుకొని ఉంటుంది. అవునా? ఆ చూద్దాం ఈ శ్లోకం చూడండి ఒకసారి, నేను చదువుతాను. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రాసత్ వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. ఇంకొకసారి చదువుతా చూడండి. శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణా ఫణితయః. ఇక్కడ ఏంటంటే ఈ భావం ముందు చెప్పుకుందాం మనం చెప్పుకుందాము. అక్షరం అంటే ఏంటి? అక్షరం అంటే అర్థం ఏంటి? క్షరము లేనిది, అంటే నాశనం కానటువంటిది అక్షరము అని. ఇప్పుడు మనకి తెలివితేటలు ఉండడం ఒకటి, సమయానుకూలంగా పనిచేయటం ఒకటి. అంటే చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, సరస్వతీదేవి పిల్లలకే పెద్దవాళ్ళకి అక్కర్లేదు అని. కానీ ప్రతి ఒక్కరికి కావాలి. మనకి వాక్కునిచ్చే తల్లి ఎవరు? సరస్వతి. అంతేకాకుండా మన మెదడుని చక్కగా అంటే ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, దాన్ని చక్కగా ఇలా తీర్చాలనే తెలివితేటలే సరస్వతిదేవి.
సరస్వతి.
ఇంకొకటి ఏంటి, ఎప్పుడు కూడా మన మాట మధురంగా, అంటే ఇప్పుడు మన మాటతో ఒకరిని ఇబ్బంది పెట్టచ్చు, ఆ సంతోష పెట్టచ్చు కదా. ఇబ్బంది పెట్టకుండా ఎప్పుడు మధురంగా అవతల వాళ్ళని సంతోష పెట్టేలాగా చక్కటి మనస్సు కలిగినటువంటి వాక్యాలతో మాట్లాడే మనసును మాకు ఇవ్వమని ఈ శ్లోకంలో అర్థం. చూడండి, శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం అంటే శరత్ ఋతువులో వెన్నెల చాలా తెల్లగా చల్లగా ఉంటుందంట. అలాంటి వెన్నెల శశియుత జటాజూట మకుటాం అంటే చంద్రుణ్ణి జటాజూటంగా ధరించినటువంటి తల్లి. వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటిక పుస్తకకరం ఇందాక చెప్పుకున్నాం మనం. ఆ అమ్మ ఎలా ఉంటుంది, అభయముద్ర వరద ముద్ర దాల్చి నాలుగు చేతులు ఉంటాయి కదా, ఒక చేతిలో స్ఫటికమాల, ఒక చేతిలో పుస్తకం, వరద ముద్ర అభయముద్ర ధరించి అమ్మ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఆ ఇక్కడ మధు క్షీర ద్రాక్ష మధురి మధురీణ ఫణితయ అంటే ఏంటి, మధు అంటే తేనె అని, క్షీరం అంటే పాలు, ద్రాక్ష అంటే ద్రాక్ష రసం, ద్రాక్ష పళ్ళు అని. ఇక్కడ తేనె అంటే తేనె వంటి పాల వంటి, పాలని మనం స్వచ్ఛతకి గుర్తుగా చెప్తాం అనమాట, తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది అని. అలాగే ద్రాక్ష కూడా అంటే ద్రాక్షని మనము ఒక అర్థం చేసుకునేటటువంటి మనసుతో పోల్చి చెప్తారు. అలాగే మధు అంటే ఆస్వాదన అనమాట, ఆస్వాదించడం. అలాగే క్షీరం అంటే తెలుపు, సత్వగుణానికి స్వచ్ఛమైన శాంతికి చిహ్నం అనమాట. అంటే ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వచనాలు మాకు వచ్చేలాగా ఇవ్వమ్మా అని. ఇప్పుడు ఇక్కడ అర్థం చూడండి, శరత్కాలంలోని వెన్నెల వలె శుభ్రమై చంద్రునితో కూడిన జటాజూట రూప కిరీటంతో హస్తాలలో వర అభయముద్రలు దాల్చి, హస్తాలంటే ఏంటి? ఆ వెరీ గుడ్, పర్వాలా. స్ఫటికమాలను పుస్తకాలను ధరించిన నీకు ఒక్కసారి అయినా ప్రణమిల్లకపోతే, ప్రణమిల్లడం అంటే ఆ ఎలా నమస్కరించాలి?
చేతులతో
ఆ ఎలా నమస్కరించకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి వెళ్ళైనా సరే వంగి నమస్కారం చేయాలి, అప్పుడే మనలో అహంకారం లేనట్టు. ప్రణమిల్లకపోతే మధు క్షీర ద్రాక్ష సదృశ్యమైన మధుర వచనాలు కవులకు ఎలా సిద్ధిస్తాయి తల్లి? కవులు అని ఎందుకు పోల్చారు? వాళ్ళు ఎక్కడ ఏ సందర్భానుసారంగా అలా చెప్పగలుగుతారు కదా. మనకి ఇలా అంటే ఏమి రాకుండా ఒక పెద్ద గొప్పగా అయినా ఒకళ్ళ పేరు చెప్పండి, అమ్మవారి దయతో అందరికీ తెలుసు.
కాళిదాసు శంకరాచార్య
ఆ శంకరాచార్యుల వారికి ఏమి ఎందుకు రావు?
యాగంటి
నేనేమన్నాను, అసలు మొద్దుగా ఉండి ఏమి తెలివి లేకుండా అజ్ఞానంగా ఉండి అమ్మవారి దయతో గొప్ప వాళ్ళుగా అయిన ఒక పేరు చెప్పమన్నా.
కాళిదాసు.
Very good. ఇంకొక పేరు చెప్పండి.
ఆయన మన
రామాయణాన్ని ఎవరు రాశారు?
వాళ్ళు.
వాల్మీకి. ఎవరు ఫస్ట్? ఒక బోయవాడు. ఆయన పేరేంటి? రత్నాకరుడు. ఆయన ఒక గజ దొంగ, తెలుసా మీకు? ఆయన మామూలుగా దొంగతనాలు చేసి దారి కాచి పోషిస్తా ఉంటాడు అనమాట. ఒక సాధు వెళ్తుంటే ఆ కట్టేస్తాడు. కట్టేసి ఉంటే మా దగ్గరే ఉంటుంది అంటే, నువ్వు ఇలా దొంగతనాలు చేసి సంపాదిస్తున్నావు, నీ భార్య గాని నీ పిల్లలు గాని ఈ పాపాన్ని ఎవరు పంచుకోరు, నువ్వు తెచ్చిన సంపాదన మాత్రమే తింటారు అంటే, కావాలంటే నువ్వు ఇంటికి వెళ్ళి అడిగిరాపో, నేను ఇక్కడే ఉంటానంట. ఇంటికెళ్ళి అంటే ఆయనకి తల్లి తండ్రి భార్య ఉంటారు, పిల్లలు. మా పాపాన్ని నువ్వు పంచుకో, నీ పాపాన్ని మేమెందుకు పంచుకుంటాం, నీకు మమ్మల్ని పోషించాలి కాబట్టి నువ్వు పోషించు, అంతవరకు నీ పాపం మేము పంచుకోమంటాం. అప్పుడు జ్ఞానోదయం అవుతుంది అనమాట. రామ అంటేనే ఆయనకి నోరు తిరగదు. అయితే రెండు మర్రి చెట్లు ఉంటాయి, ఆ మర్రి ఈ మర్రి ఆ మర్రి ఈ మర్రి ఆ మర్రి ఈ మర్రి అంటే రామ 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 అయిపోతుంది అది. మరి వాల్మీకి అని ఎలా మారింది చెప్పండి? వాల్మీకి అంటే ఏంటి? పుట్ట అని. అంటే కొన్ని సంవత్సరాలు ఆయన ఒంటి మీద ఏమి ఆహారం ఏం లేకుండా ఇలా ఒంటి మీద పుట్టలు వచ్చేలాగా తపస్సు చేశాడు. అప్పుడు ఆయన వాల్మీకి అయ్యి మరి రామాయణంలో ప్రతి ఘట్టాన్ని మన కళ్ళకి కనిపించినట్టుగా రాశాడు. అంత శక్తి అది ఆ అమ్మ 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 దయతోనే ఆయనకు వచ్చింది. కాళిదాసు తెలుసు కదా, ఏమి ఏమి రావు, నాలుక మీద అమ్మ బీజాక్షరాలు రాస్తుంది. అప్పుడే కాళిదాసు గొప్ప కవి అయ్యాడు అనమాట. అందుకని అంత మంచి జ్ఞానం ఈ శ్లోకాన్ని ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. మనకి మనకి ఎంతో పుణ్యం ఉంటేనే ఇలాంటి శ్లోకాలు స్తోత్రాలు మనం చదువుకోగలుగుతాం. ఉన్న ఎవరి లైఫ్ ఎంతకాలం ఉంటుందో తెలియదు కదా, సద్వినియోగం చేసుకునే సందర్భాలు ఇవి మాత్రమే. పిల్లల చేత మనం మనకి మూడో శ్లోకం వచ్చింది చూడండి, అవిద్యానాం అంతస్తిమిర మిహిర ద్వీప నగరి. అది ఇది రెండు శ్లోకాలు చెప్పి పిల్లలకి రావు అంటే నేను దానికి ఒప్పుకోను. ఇంతంత పుస్తకాలు చదివి పరీక్షలు రాయట్లా, ఇవి వస్తాయి. కాకపోతే వాళ్ళకి మనం చెప్పే విధంగా చెప్పి చదివించాలి. ఆ ఈ శ్లోకం నేర్చుకుందాం. శరజ్యోత్స్నా శుద్ధాం.
శరజ్యోత్స్నా శుద్ధాం.
శరజ్యోత్స్నా శుద్ధాం.
ఇక్కడ మీరు పోకుండా చదవాలి. జో కింద ఎన్ని ఒత్తులు ఉన్నాయి?
యావత్తు యావత్తు.
ఆ అప్పుడు జ్యో ఆ స్నా తా కింద కూడా సావత్తు నావత్తు. జ్యోత్స్న, జ్యోని ఒత్తి పలకాలి, ఎందుకని జావత్తు తగలాలి, యావత్తు కూడా రావాలి. శరజ్యోత్స్నా శుద్ధాం.
శరజ్యోత్స్నా శుద్ధాం.
శరజ్యోత్స్నా శుద్ధాం.
శశియుత జటాజూట మకుటాం.
శశియుత జటాజూట మకుటాం. శశియుత జటాజూట మకుటాం.
కలిపి చెప్పండి.
శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం.
మళ్ళీ
శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత జటాజూట మకుటాం.
వరత్రాస
వరత్రాస వరత్రాస
వర కలి ఇక్కడ దాకా చెప్పండి. వరత్రాస త్రాణ.
వరత్రాసత్రాణ.
వరత్రాసత్రాణ
స్ఫటిక ఘుటికా పుస్తక కరాం.
స్ఫటిక గుటికా పుస్తకకరాం స్ఫటిక గుటికా పుస్తకకరాం.
స్ఫటిక గుటికా పుస్తకకరా
గా ఒత్తు ఘన మామూలు ఘన? మరి మీరు ఒత్తు చెప్పట్లా, గట్టిక అంటున్నారు. ఆ ఘుటిక, స్ఫటిక స్ఫటిక ఘుటికా పుస్తక కరాం.
స్ఫటిక గుటికా పుస్తకకరాం.
కలిపి చదవండి.
వర
ఆ
వరత్రాస
చదవ.
వరత్రాసత్రాణ స్ఫటిక పుస్తకకరా
స్ఫటిక గుటికా పుస్తకకరాం వరత్రాసత్రాణ స్ఫటిక
మళ్ళీ.
స్ఫటిక
గుటికా పుస్తకకరాం.
సకృన్నత్వా
సకృన్నత్వా
సకృన్నత్వా సకృన్నత్వా
నత్వా కథమివ
నత్వా కథమివ నత్వా కథమివ
త్వా కథమివ కథమివ
సతాం సన్నిదధతే.
సతాం సన్నిదధతే సతాం సన్నిదధతే.
సతాం సన్
మొత్తం కలిపి.
సకృన్నత్వా నత్వా కథమివ సతాం
కథమివ సతాం సన్నిదధతే.
మళ్ళీ.
సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే.
మధుక్షీర ద్రాక్షా మధురి.
మధుక్షీర ద్రాక్షా మధురి
మధుక్షీరద్రాక్షా మధురి మధుక్షీరద్రాక్షా మధురి
మళ్ళీ. మధురీణా ఫణితయః.
మధురీణా పణితయః మధురీణాః పణితయః
పణితయః మధురీణాః పణితయః.
మొత్తం కలిపి చెప్పండి.
మధుక్షీర ద్రాక్షా మధురి మధురిణా పణితయః
పణితయః మధుక్షీరద్రాక్షా మధురిమ మధురి
మళ్ళీ. ఆహా, అక్కడ మధురి మధురీణాః
మధురి మధురీణాః
ఫణితయః. మధురి దగ్గర కామ పెట్టుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మధుక్షీర ద్రాక్ష మధురి దగ్గర కామ పెట్టుకోండి. మొత్తం శ్లోకం కలిపి చదవండి ఒకసారి.
శరజ్యోత్స్నా శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా కథమివ సతాం సన్నిదధతే.
శరజ్యోత్స్నా శుద్ధాం శశియుత అజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీర ద్రాక్షా మధురి మధురి పణితయః.
మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః పణితయః.
ఓకే.